కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము పలు రకాల కథలు వింటున్నాము. అందులో ఒకటి కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధంలో ఇప్పటి వరకు మనము పన్నెండు భాగాలు విన్నాము. ఇప్పుడు పదమూడవ భాగానికి స్వాగతం. ఈ పన్నెండు భాగాలను ఇంతవరకు చూడని వారు మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్టులోకి వెళ్ళి అక్కడ అన్ని భాగాలను మొదటి నుంచి చూడవచ్చు. మీ కామెంట్ను పెట్టండి, మీకు ఎలా అనిపించింది ఆ యుద్ధాన్ని ఇప్పుడు జరుగుతున్న వర్తమాన కాలంలో జరుగుతున్న యుద్ధాలతో పోల్చి చూసుకుంటే అమ్మ బాబోయ్, మహాభారత యుద్ధం ఇంత భీకరంగా సాగిందా అని అనిపిస్తుంది. మీ అభిప్రాయాలను పంచుకోండి. మీ బంధుమిత్రులకు, ముఖ్యంగా ఈ కురుక్షేత్ర యుద్ధం గురించి తెలియని వారికి షేర్ చేయండి. సరే, యుద్ధం అనేది ఆసక్తికరంగా ఉంటుంది. యువకులకు ఎన్నిసార్లు విన్నా వినాలని అనిపిస్తుంది. అలాంటి వారు ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకొకసారి వినండి. సరే, ఇప్పుడు మనం కురుక్షేత్ర యుద్ధం పదమూడవ భాగంలోకి వెళదాం. పన్నెండు భాగాలలో ఎంతవరకు కథ పూర్తయిందంటే ఆరు రోజుల యుద్ధం పూర్తయింది. ఆరవ రోజు యుద్ధంలో ఒకళ్ళనొకళ్ళు కసిగా యుద్ధం చేసుకున్నారు. ముఖ్యంగా భీమ దుర్యోధనులు ఒకరినొకరు చంపుకుందామా అన్నంత కసిగా యుద్ధం జరిగింది. మరి ఇప్పుడు ఈ పదమూడవ భాగంలో ఏం జరుగుతుందో చూద్దాం. కురుక్షేత్ర రణరంగంలో ఏడవ రోజు యుద్ధం ప్రారంభమవుతోంది ఈ విధంగా. కౌరవ సైన్యాధ్యక్షుడైనటువంటి భీష్ముడు కౌరవ సైన్యాన్ని మండల వ్యూహంగా తీర్చిదిద్దాడు. అది చూసి వజ్రవ్యూహం కల్పించమని తన సేనాపతికి చెప్పాడు ధర్మరాజు. వెంటనే రెండు సైన్యాలు యుద్ధం మొదలుపెట్టాయి. ద్రోణుడు విరాటుడితో, అశ్వత్థామ శిఖండితో, దుర్యోధనుడు దృష్టద్యుమ్నుడితో, శల్యుడు కవలలతో, విందానువిందులు యుధామన్యునితో, అర్జునుడితో అనేక మంది రాజులు తలపడ్డారు. అలాగే భీముడు, కృతవర్మ, అభిమన్యుడు, చిత్రసేన, దుశ్శాసన వికర్ణులు, ఘటోత్కచుడు భగదత్తుడు, సాత్యకి అలంబసుడు, దృష్టకేతుడు భూరిశ్రవుడు, చేకితానుడు కృపాచార్యుడు, ధర్మజుడు శృతాయువు ఇలా జతలుగా పోరసాగారు. అర్జునుడు కృష్ణుడితో ఇలా అంటున్నాడు, కృష్ణ, భీష్ముడి వ్యూహాన్ని చూసుకుని మురిసిపోతూ భయం లేకుండా వీళ్ళు మన మీదికి ఎలా వచ్చారో చూశావా, వీళ్ళ సంగతి చెప్తా చూడు అంటూ అర్జునుడు తనను ఎదిరించిన వారి మీద అమ్ములు కురిశాడు. వాళ్ళు ఒక్కుమ్మడిగా అతని మీద దూకితే కోపంతో అర్జునుడు ఇంద్రాస్త్రం ప్రయోగించాడు. అది వాళ్ళు వేసిన బాణాల్ని నాశనం చేసి వాళ్ళకి గాయాలు చేసి గజహయాల్ని కూల్చి భీభత్సం సృష్టిస్తే ఆ రాజులు పారిపోయి తమ తమ సైన్యాల వెనక దాక్కున్నారు. అది చూసి దుర్యోధనుడు ఇలా అన్నాడు, నా ఎదుటనే మీరెలా పారిపోయి దాక్కోవటం ధర్మం కాదు. ఒక్కడే భీష్ముడు యుద్ధం చేస్తున్నాడు, అతనికి సాయం చేయండి వెళ్ళి అని గద్దించాడు. అప్పుడు భీష్ముడి చుట్టుపక్కలకు చేరారు వాళ్ళు. ఒక వంక ద్రోణుడు విరాటుడితో తలపడి అతని రథాన్ని విరిస్తే, అతని కొడుకు శంఖుడి రథం ఎక్కి తండ్రి కొడుకులు కలిసి ద్రోణుడి మీద బాణాలేశారు. ద్రోణుడు కోపించి వేసిన దొడ్డనారసం శంఖుడి వక్షాన దూరి వెనకగా బయటికొచ్చింది. అయ్య బాబోయ్, వాడు పైలోకాలకి పోయాడు. <laughs> అది చూసి విరాటుడు అతనితో పాటే అతని సైన్యమూ పారిపోయాయి. <laughs> ఇక శిఖండి అశ్వత్థామతో పోరాడాడు. అయితే అశ్వత్థామ అతని యొక్క విల్లును రథమును విరిచాడు. అప్పుడు శిఖండి పలకావాలు తీసుకుని కిందికి దూకాడు. అశ్వత్థామ వాటిని కూడా విరిచేశాడు. అప్పుడు శిఖండి సాత్యకి రథం ఎక్కాడు. దృష్టద్యుమ్నుడు దుర్యోధనుడి మీద బాణ పరంపరలు వేశాడు. అతని విల్లును తుంచాడు. నీ కొడుకు ఇంకొక విల్లు అందుకునేలోగానే అతని రథాన్ని విరిచాడు. కత్తితో అతను కిందికి దూకితే సౌబలుడు వేగంగా వచ్చి తన రథం మీద ఎక్కించుకుపోయాడు. సాత్యకి అలంబసుడి మాయని ఇంద్రాస్త్రంతో మాయం చేసి వాణ్ణి గగ్గోలు పెట్టించాడు. అప్పుడు వాడు పారిపోయాడు. సాత్యకి సింహనాదం చేశాడు. కృతవర్మ భీముడితో తలపడితే అతను సారథిని రథాన్ని బాణాలతో పడేసి కృతవర్మ ఒంటి నిండా బాణాలు నాటాడు. ఏదు పందిలా నడుస్తూ అతను నీ బావమరిది వృషకుడి రథం మీదికి ఎక్కాడు. భగదత్తుడు తన ఏనుగుతో పాండవసేనని వెంటాడుతుంటే ఘటోత్కచుడు అతన్ని ఎదుర్కొన్నాడు. అయితే అతను ఘటోత్కచుడి మాయల్ని పటాపంచలు చేయటమే కాక వాడి మీద అనేక బాణాలు వేశాడు. ఆ ధాటికి ఆగలేక వాడు పారిపోతే భగదత్తుడు వాడి బలాన్ని నాశనం చేశాడు. శల్యుడి మీద అతని మేనల్లులు శరవృష్టి కురిశారు. అతను కోపంగా వాళ్ళని నొప్పించాడు. సహదేవుడు వేగంగా వేసిన ఒక బాణం అతని వక్షం నుంచి దూసుకుపోయి రక్తస్పర్శ లేకుండానే వెనకగా బయటికొచ్చేసింది. అతను చచ్చినట్లు మూర్చబడటం, అతని సారథి వేగంగా అక్కడి నుంచి దూరంగా నడపటం జరిగిపోయాయి. చేకితానుడు కృపుడితో పోరాడాడు. ఇద్దరూ భీషణంగా యుద్ధం చేసి చివరికి కత్తులతో కిందికి దూకి పొడుచుకుని మూర్ఛపోయారు.
వాళ్ళని వాళ్ళ పక్కల వాళ్ళు పక్కకి తీసుకుపోయారు. దుశ్శాసన వికర్ణ చిత్రసేనులతో అభిమన్యుడికి పెద్ద యుద్ధమే జరిగింది. అయితే భీముడి ప్రతిజ్ఞల మూలాన అతను వాళ్ళని చంపకుండా వదిలాడు. అప్పుడు భీష్ముడు అనేక మంది రాజులతో ఆ అభిమన్యుడి మీద తలపడ్డాడు. అది చూసి అర్జునుడు అటు రథం తోలమన్నాడు. అలా వెళ్తుంటే త్రిగర్తుడు సుశర్మ అతన్ని అడ్డుకున్నాడు. అర్జునుడు అతన్ని అతని సైన్యాన్ని తిప్పలు పెట్టాడు. అతని రథరక్షకులు ముప్పై రెండు మంది కమ్ముకుంటే అర్జునుడు చిరునవ్వుతో చిరునవ్వుతో వాళ్ళందర్నీ కడతీర్చాడు. ఒక పక్క భీష్ముడు ధర్మరాజు యొక్క విల్లును విరగ్గొడితే కోపంతో భీముడు గద తీసుకుని దుర్యోధనుడి మీదికి పరిగెత్తాడు. చూసారా, తన అన్న మీద భీష్ముడు వస్తే తాను దుర్యోధనుడి మీదికి వెళ్ళాడు. అది లెక్క. అతనికి సైంధవుడు అడ్డం పడ్డాడు. చిత్రసేనుడు భీముడి మీద బాణాలేస్తే అతను కోపంతో గద విసిరాడు. అది ఎవరి మీద పడుతుందోనని నీ వైపు రాజులు భయపడి పరిగెత్తారు. రారాజును తలుచుకున్నవాడే లేడు. చిత్రసేనుడు రథం మించి దూకుతుండగా ఆ గద పడి అతని రథం నుగ్గు నుగ్గయింది. వికర్ణుడు అతన్ని తన రథం మీద ఎక్కించుకున్నాడు. మరొక చోట భీష్ముడు అన్ని దిక్కులా తానే అయి వీర విహారం చేశాడు. ఇంతలో ఇంతలో ఏం జరిగింది? ఏం జరగలేదు. సూర్యాస్తమయం అయింది. అంటే ఏడవ రోజు యుద్ధానికి ముగింపు పలికింది. అది విషయం. చూసారా, కురుక్షేత్రంలో ఏడు రోజుల యుద్ధాన్ని మనం తిలకించాం. మొత్తం పద్దెనిమిది రోజుల యుద్ధం ఉంది. అంటే ఏడు రోజులయ్యింది, ఇంకా పదకొండు రోజుల యుద్ధం మిగిలి ఉంది. ఎంత ఆసక్తికరంగా సాగుతుందో. ఎన్నో ఎన్నో ఉన్నాయి, అవన్నీ మనం విందాము. మన దేవాలయం ఛానల్ని మీరు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. కురుక్షేత్ర యుద్ధాన్ని చక్కగా మొదటి నుంచి కూడా చూస్తున్నటువంటి వాళ్ళు దీనికోసం వేచి ఉండండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఎప్పటికప్పుడు మీరు మిస్ అయిపోయినటువంటి భాగాలను చూస్తూ ఉండండి. మీ అభిప్రాయాన్ని తెలియచేస్తూ ఉండండి. మన దేవాలయం ఛానల్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అందరికీ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.